శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఇప్పుడు కర్కాటక రాశి వారి యొక్క గ్రహచార గోచారాలు ఏ విధంగా ఉన్నాయో సూక్ష్మంగా తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం చేద్దాము. కర్కాటక రాశి వారి యొక్క ఆదాయము 8, వ్యయము 2గా ఉన్నది. రాజ్యపూజము 7, అవమానము 3 చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి స్త్రీ పురుషాదులందరికీ కూడా మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పాలి. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా కూడా ఆవలీలగా చేయగలుగుతారు. హోదా కలిగినటువంటి వ్యక్తుల పరిచయం వల్ల ధన, కుటుంబ, విద్య, వినోద, నటీనటన చాతుర్యం కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుచున్నటువంటి బాధలు పటాపంచలైపోతాయి. గృహంలో వివాహ శుభకార్యాలు చక్కగా చేస్తారు. గృహ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. ప్రాణమిత్ర వైషమ్యములు అంతరించుతాయి. నూతన కార్యక్రమాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధనలాభాలు, ఎంతో కాలంగా పెండింగ్ ఉన్నటువంటి కొన్ని పనులు కూడా చక్కగా నెరవేరుతాయి. భూ గృహాలలో వచ్చేటువంటి పేచీలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సంతానం అభివృద్ధికి వస్తుంది. శని సప్తమాధిపతి అయినందున 9వ కోణ స్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాదుల్లో అభివృద్ధి చక్కగా ఉంటుంది.
గుప్త స్త్రీ సమావేశాలు చేస్తారు. వినోద విందులు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, మనశ్శాంతి చక్కగా ఉంటుంది. రక్త బంధువర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో ఎరుగని ఉత్కృష్టమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. పితృవర్గీయుల ఆదరణ చక్కగా ఉంటుంది. సంఘ సేవ కూడా చేయగలుగుతారు. 10 మంది పొగడ్తలచే మీ మాట పెరిగిపోతుంది. బంధువర్గం వారిలో బంధువర్గంలో మిమ్మల్ని మించేటువంటి వారు ఉండే అవకాశం ఉండదు. సంతానం కూడా చక్కటి అభివృద్ధిలోకి వస్తుంది. ఈ సంవత్సరము ఉద్యోగాలు చేయటువంటి వారందరికీ కూడా మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అధికారముల వల్ల మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు వస్తాయి. గృహ లాభాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. పెద్ద పెద్ద కంపెనీల్లో మిమ్మల్ని ఏరి కోరి తీసుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత చక్కటి ఉద్యోగాలు లభిస్తాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. గ్రహముల అనుకూలం సంచారం వలన ఏదో ఒక పదవి తప్పక పొందగలుగుతారు. అధిష్టాన వర్గం వారి మన్ననలు కూడా పొందుతారు. ప్రజలలో కూడా మంచివాడిగా గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. నామినేటెడ్ పదవినైనా కూడా దక్కించుకుంటారు. ధనం ఖర్చు అయినా సరే కానీ చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరం అంతా కూడా కళాకారులకు యోగదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. టీవీ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు కూడా సాధిస్తారు. ప్రభుత్వ ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు కూడా పొందగలుగుతారు. వ్యాపారస్తులందరికీ కూడా అనుకూలంగానే ఉందని చెప్పుకోవాలి. ఆశించిన దానికంటే కూడా అధికంగా లాభాలు వస్తాయి. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలకు కూడా బాగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభాలు వస్తాయి.
ఈ సంవత్సరము విద్యార్థులకు వేమందు గురుని ప్రభావంచే జ్ఞాపక శక్తి తగ్గి అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులంతా కూడా. ఇతర వ్యాపకాలకు పోకుండా చక్కగా చదువుకోవడం శుభదాయకంగా ఉంటుంది. ఎంట్రన్స్ పరీక్షలు రాయే వారికి మంచి ర్యాంకులు రావని చెప్పుకోవాలి. కావున నిరుత్సాహం అక్కర్లేదు. కష్టపడినట్లయితే మంచి మార్కులు తప్పకుండా వస్తాయి. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే కూడా రెండవ పంట విశేషంగా ఉంటుంది. అధిక లాభాలు వస్తాయి. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ గొప్పతనం, ఓర్పు, సహనం వల్ల ఖ్యాతిని పొందగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కూడా కొనగలుగుతారు. అందరూ మిమ్మల్ని ఆకర్షిస్తారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా చక్కగా కలవగలుగుతారు. గృహ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటారు. ఉద్యోగాలు చేయవారికి కోరుకున్న చోటికి బదిలీ కలుగుతాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు జూలై నుండి యోగదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి. 3 సంవత్సరాల వరకు చక్కగా ఉంటుంది రాశి వారందరూ కూడా. కావున ఈ రాశి వారికి కొద్దిగా పరిస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల వీరిపైన ఈర్ష, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కావున ప్రతి సోమవారము, శనివారము చక్కగా మీకు దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళేసి ఆ శివపరమాత్మనికి పంచామృతాతో అభిషేకం చేసుకోవడం శుభదాయకంగా ఉంటుందని శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.